అమ్మా.
అరే శివ, క్యాంప్ అయిపోయిందా? అదేంట్రా అలా చిక్కిపోయావు?
అదేం లేదమ్మా. మా సారీ మా.
ఎందుకు నానా?
నీకు ఇష్టం లేని పెళ్లి చేసుకున్నానని చాలా బాధపడ్డావు, కానీ నీ కోపం ఎంత త్వరగా పోయిందని నేను అస్సలు అనుకోలేదమ్మా.
నా కోపం వచ్చింది నువ్వు పెళ్లి చేసుకున్నందుకు కాదురా, చెప్పకుండా చేసుకుని వచ్చినందుకు.
అర్థమైందమ్మా. ఏ సిరి, ఎలా ఉన్నావు? ఏంటి తిని ఎలా ఉంది? ఏంటి మా నాన్న వచ్చాడా?
అవును, అత్తయ్యగారు తిట్టి పంపించేశారు.
మంచి పని చేసింది.
మీరు కూడా అలా అంటారేంటి? ఆయన మీ నాన్న.
అయితే భార్య కొడుకు మీద బాధ్యత లేనోడు నాన్న ఎలా అవుతాడు?
సర్లే, అప్పుడేదో అన్యాయంగా ఉద్యోగం పోయిన బాధలో వెళ్ళారు, ఇప్పుడు తెలుసుకొని వచ్చారు కదా.
ఎప్పుడు పడితే అప్పుడు వదిలేయడానికి రావడానికి ఇది ఉద్యోగం కాదు, జీవితం.
అవును, కానీ అత్తయ్య గారిని చూస్తుంటే బాధగా ఉంది.
ఎందుకు?
మీ నాన్నగారు వచ్చి వెళ్ళిన దగ్గర నుంచి సరిగ్గా తినట్లేదు, సరిగ్గా మాట్లాడట్లేదు, ఎప్పుడు బాధగా కూర్చుంటున్నారు.
అవునా? మళ్ళీ ఈయన ఎందుకు వద్దాం అనుకున్నాడు మా లైఫ్లోకి అసలు?